Praise the Lord, hallelujah. ప్రతి ఉదయం దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము సామెతల గ్రంథము 25వ అధ్యాయము 17వ వచనం. మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము, అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో. ఆమెన్, హల్లెలూయా. మనము అందరితో ఐకమత్యంగా కలిగి, ప్రేమ కలిగి, దయ కలిగి జీవించాలి. మన పొరుగు వారితో స్నేహభావము కలిగి ఉండాలి. కానీ పదే పదే వారి ఇంటికి వెళ్ళకూడదు. అలా వెళ్ళడం వలన నిన్ను చులకనగా చూస్తారు, చిన్నచూపు చూస్తారు. ఎందుకనగా పరిశుద్ధ గ్రంథంలో తెలియజేసిన రీతిగా మనము వారి ఇంటికి పదే పదే వెళ్ళటం వలన విసుగుదల చెందుతారు. చివరకు కలహాలు, గొడవలు, అల్లర్లు మొదలైన గందరగోళం జరుగుతుంది. కావున ప్రియదేవుని బిడ్డలారా, మీకు సమయము దొరికినప్పుడు వాక్యము వినండి, పాటలు పాడండి, బైబిల్ చదవండి, ప్రార్థన చేయండి. మనము దేవుని యందు ఉన్నవారము గనుక నిత్యము దేవుణ్ణి స్తుతించి ఆరాధించి దేవుని కొనియాడుదాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు, స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడవు, శక్తివంతుడు, సర్వాధికారివి తండ్రి. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యమును విని అంగీకరించి ఉన్నారో అట్టి బిడ్డలనందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ ప్రియబిడ్డల యొక్క అవసరాలు తీర్చండి, అక్కరలు తీర్చండి. మీ ప్రియబిడ్డలు ఎటువంటి సమస్యల్లో ఉన్నారో వారి సమస్యలు, వ్యాధి బాధల నుండి విడుదల దయచేయండి. ఉద్యోగము లేని బిడ్డలకు వారు చేయుచున్న ఉద్యోగ ప్రయత్నాలన్నిటినీ సఫలపరచండి. వారు కోరుకున్న ఉద్యోగాలు వారికి దొరుకులాగున మీ కృప ఉంచండి. ఆశించిన ఫలితాన్ని దయచేయండి. 10th class exams రాస్తున్న ప్రియ బిడ్డలందరినీ దీవించండి. ప్రతి సబ్జెక్టులో పాస్ మార్కులు దయచేయండి. బిడ్డలు కష్టపడి చదివినందుకు మంచి ఫలితాన్ని పొందేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి. ఎండ వేడిమికి ఎటువంటి అనారోగ్యాలు దరిచేరకుండా మీ కృప ఉంచండి. చంటి బిడ్డలను కాపాడండి. వారికి మంచి ఆరోగ్యములు దయచేయండి. గర్భిణీ స్త్రీలకు సుఖమైన ప్రసవ దినాలు దయచేయండి. మీ కృప ఉంచండి. క్షేమాన్ని దయచేయండి. బీదలను కనికరించండి. వారికి తగిన సహాయం దయచేయండి. కన్నీటిలో ఉన్న బిడ్డలకు వారి కన్నీటిని నాట్యముగా మార్చండి. వారికి తగిన ఆదరణ, నెమ్మది దయచేయండి. అంధభిక్షువులను కాపాడండి. వారికి తగిన సహాయం అందులాగున మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభువైన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.